Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. మిరప రైతుకి అత్యంత ప్రధానమైన శత్రువు ఏదైనా ఉందంటే వైరస్. అయితే ఈ వైరస్కు నిజంగా మందు ఉందా? ఒకవేళ వైరస్కు నిజంగా మందులు ఉంటే అవి ఏ విధంగా మొక్కలపైన పనిచేస్తాయి, అసలు వైరస్ ఏ విధంగా వస్తుందో తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్లో ఆల్రెడీ వైరస్ ఏ విధంగా వస్తుందని చెప్పేసి ఒక వీడియో చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఈ తోటకి మనకు వైరస్ వచ్చిందని చెప్పేసి రైతు మనకు ఫోన్ చేస్తే దీనికి వైరసైడ్ వాడించడం, మనం ఇచ్చిన వైరసైడ్ వాడించడం జరిగింది. దానివల్ల మొక్కల్లో ఎటువంటి మార్పు జరిగింది, ఆ మొక్కలు అనేవి ఏ విధంగా వైరస్ ఆగబడ్డది, వైరస్ అనేది వచ్చిన తర్వాత కూడా మొక్క అనేది ఏ విధంగా రికవర్ అయిందన్న పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అలాగే మొక్కల్లో అసలు వైరస్ ఎందుకు వస్తుందని తెలుసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఆ వీడియో చూడండి, చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది. మిగతా వాళ్ళ తెల్లదోమ వల్ల వస్తుంది, ఆ తెల్లదోమ వచ్చి కరవడం వల్ల వస్తుంది, ఇదైతే దాంట్లో ఉండదు. అసలు ఆ మొక్క లోపల జరిగే స్టిమ్యులేషన్ గురించి ఆ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక ఇక్కడ ఈ వైరస్, ఇప్పుడు ఈ మొక్కలను చూసుకున్నట్లయితే ఇటు ఆల్రెడీ వైరస్ వచ్చింది. ఈ వైరస్ వచ్చిన తర్వాత మొక్కల్లో వైరస్ అనేది నిజంగా రికవర్ అవుతుందంటే ఒక 60% మనకు కరోనా వచ్చిన వాళ్ళు చాలా వరకు ఎలాగైతే రికవర్ అయ్యారో, చాలా వరకు ఎక్కువ మరణాలు ఏ విధంగా అయితే వచ్చినాయో సేమ్ అలాగే వైరస్ అనేది దానికి పరిపూర్ణమైన మందు అనేది ఉండదు. మొక్క అనేది తనని తాను కాపాడుకోవడానికి ప్రయత్నిస్తూ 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 ఒక్కొక్కసారి మొక్క గెలవచ్చు, ఒక్కొక్కసారి వైరస్ గెలవచ్చు. అది ఏదన్నది మనం కరెక్ట్గా చెప్పలేం. కాకపోతే మనం పర్ఫెక్ట్ మేనేజ్మెంట్ చేసుకుంటే మాత్రం 100% మొక్కే గెలుస్తుంది. ఎంత ప్రమాదకరమైనప్పటికి కూడా మనం అయితే వైరస్ వచ్చినా కూడా కాపు అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎంత ఛాన్స్ ఉంటుంది అంటే ఒక 6 to 7% chances ఉంటాయి. అయితే దానికి ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఏం చేయాలో చూసుకున్నట్లయితే మనకు మొక్కల్లో మార్కెట్లో వైరసైడ్లు చాలా ఉన్నాయి, ఒకటి రెండు కాదు చాలా రకాల వైరసైడ్లు ఉన్నాయి. అయితే వీటి వల్ల జరిగింది ఏంటంటే రైతు ఏ విధంగా మోసపోతారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మొక్కకి, ఇప్పుడు ఈ మొక్కను తీసుకుందాం. ఇది ఇంత మంచి ఎదుగుదల వచ్చింది, ఇంత కాపు కాసింది, ఇంత కాపు కాసింది, ఇంత కాపు కాసిన తర్వాత కూడా దీనికి వైరస్ అనేది వచ్చింది. చూసారా, రెండో స్టెప్లో వైరస్ వచ్చింది. అయితే దీనికి పైపాటుగా మందులు స్ప్రే చేసినప్పుడు ఏం జరుగుతుందంటే, వైరస్ వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, మామూలుగా అయితే వైరస్ అనేది మెల్లమెల్లగా పెరుగుకుంటూ మొక్క అనేది ముడుచుకుపోయి మొత్తం టోటల్గా ఇంకా పెరుగు వచ్చిన మొక్కలు ఏంటంటే అది అది చూపెట్టు. ఇప్పుడు ఆ మొక్కను చూసారుగా, ఆ విధంగా మారిపోయి పూత ఖాతా లేకుండా గిడసబారి నిలబడిపోతుంది. దీనికి ఒక వారం క్రితం మన వైరసైడ్ అనేది స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు ఈ రేంజ్లో ఉన్న మొక్కలు కూడా ఇక్కడికే ఆగిపోయినాయి. ఇప్పుడు ఆగిపోయి దీనికి పూత వస్తుంది. మీరు ఒకసారి గమనించినట్లయితే పూత వస్తుంది. అలాగే కాయ సైజు కూడా ఎక్కడ తగ్గలేదు, కాయ సైజు కూడా నీట్గా వచ్చింది, మొక్క కూడా బలంగా ఉంది. అయితే ఈ చాలా వరకు మార్కెట్లో వైరస్ ఏ విధంగా ఉంటాయంటే మొక్క అనేది మెత్తదనం ఎక్కువగా వస్తుంది. ఈ మెత్తదనం ఎక్కువగా వచ్చి వారం రోజులు నిలబడిపోతుంది. వారం రోజులు అనేది వైరస్ ఆగినట్లు అనిపిస్తుంది. ఇప్పుడు మనకి స్ప్రెడ్డింగ్ అనేది ఆగిపోతుంది. కానీ మీరు దాంట్లో గమనించాల్సింది ఏంటంటే ఆ మొక్కకు పూత రాదు.
ఎప్పుడైతే ఒక వైరసైడ్ స్ప్రే చేసిన తర్వాత మొక్కకు పూత అనేది వస్తుంది, ఆ వచ్చిన కాయ అనేది సైజ్ పెరుగుతుంది. కాయ అనేది మనకు ఇక్కడ పూర్తిగా వైరస్ వచ్చిన మొక్క ఒకటి ఉంటే దాన్ని చూపించేవాడిని. ఆ కాయ అనేది అక్కడికే గిడసబారిపోయినట్లుండి మనకు పొట్టిగా అక్కడికే ముడ్డి అనేది మన కాయ యొక్క ముడ్డి అనేది ముడుచుకుపోయి ఉన్నట్లయితే ఆ వైరసైడ్ అనేది దాంట్లో కొన్ని రకాల జిబ్బరిలిక్ కంటెంట్ వల్ల మొక్కల్లో మెతకదనం వస్తుంది. ఆ మొక్కల్లో మెతకదనం వచ్చి మొక్క అనేది మెత్తగా కనపడుతుంది. కానీ ఆ వైరసైడ్ అయితే మొక్క పైన పనిచేయనట్టు. ఈ వైరసైడ్ అనేది ఏ విధంగా పనిచేయాలంటే మొక్కల్లో ఉన్నటువంటి ఫ్లోయం సిస్టమ్ మీద పనిచేస్తుంది. దీనివల్ల మనకు ప్లాంట్లో మీరు కంటికి గుర్తించేంత పెద్ద పెద్ద మార్పులు ఏం జరగవు. జస్ట్ కొమ్మల్లో మెత్తదనం వస్తుంది. మనం మొక్కను చూసినప్పుడు మొక్కల్లో ఎటువంటి మార్పు అనేది ఒక రెండు రోజుల్లో ఏం కనపడదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ విధంగా ఉన్న మొక్క ఇక్కడే ఆగిపోతుంది. ఇది ఈ మొక్క రికవర్ అవ్వాలంటే మాత్రం మినిమం ఒక 10 to 15 days పడుతుంది. ఎందుకంటే ఇది వైరస్. ఇప్పుడు మనం కరోనాలో చూసాం కదా, 14 రోజులు క్వారంటైన్. ఎందుకంటే ఒక వైరస్ అనేది స్టిమ్యులేషన్ పీరియడ్ దాటుకోవాలంటే అంత టైం లాంగ్ టైం తీసుకుంటుంది. అంత మందులు వాడిన మనిషికి అంత టైం ఉంటే మామూలు మొక్క గురించి ఒకసారి ఆలోచించండి. కేవలం వారం 10 రోజులలో మొక్కలు అనేవి రికవర్ అయితే కావు, 100% కావు. చాలా మంది టెన్షన్తో ఏం చేస్తున్నారంటే మందు కొట్టేమంటే మందు కొట్టి, మందు కొట్టేమంటే మందు కొట్టడం, మందు కొట్టేమంటే మందు కొట్టడం, ఒక మందు కొట్టి పని చేయలేదు అనుకుంటున్నారు. కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మొక్కలు అనేవి కాపు కాస్తాయి. కాకపోతే ఏంటంటే కొంచెం దానికి ఓపిక అనేది అవసరం. కాబట్టి వైరస్ అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే 1-2 సార్లు ఈ వైరస్ అనేది స్ప్రే చేసుకోండి. నేనైతే మనం ఇచ్చేదే గొప్పదని అయితే ఏం చెప్పను. కాకపోతే మీకు మార్కెట్లో కొన్ని మంచివి కూడా దొరుకుతుండొచ్చు. ఎందుకంటే ఇవన్నీ బ్రాండింగ్లో అయితే బాగా మంచి అయితే లేవు. నేను ఎక్స్పీరియన్స్ చేసినంత వరకు అయితే చెప్తున్నాను. బ్రాండింగ్లో ఇప్పుడు మనకు పెద్ద పెద్ద కంపెనీలో ఉన్నటువంటి బ్రాండింగ్లో అయితే అందులో ఓన్లీ ఒకసారి స్ప్రే చేస్తే మళ్ళీ వారం రోజుల తర్వాత వైరస్ అనేది బాగా అటాక్ అవుతుంది. మనకు బయట మార్కెట్లో తోటి చాలా చాలా ఆన్లైన్లో అమ్ముతున్నారు. అంటే మనకు అందులో మంచి చెడ్డ ఏదైనా మీరే డిసైడ్ చేసుకోండి. మన తెలుగు యువరైతు టీం వాళ్ళు కూడా ఒక వైరస్ సైడ్ అయితే ఇస్తున్నారు కదా. మనం ఇచ్చే దానిలో క్వాలిటీ చూసుకున్నట్లయితే మొక్కని చాలా వరకు ఇది మొక్కని హోల్డ్ చేయగలుగుతుంది. అలాగే మొక్క యొక్క ఫ్లోయం సిస్టమ్ని బాగు చేసి మొక్కల్లో వైరస్ అనేది కంట్రోల్ చేయడానికి, అలాగే మొక్కల్లో పూర్తిగా రికవర్ అయితే ఏం చెప్పను కానీ కాపు అయితే కాపు కాయడానికి, మొక్కలు కొంచెం ఎదుగుదల అనేది ఆగిపోకుండా ఉండడానికి, అలాగే మొక్కలు మెత్తదనం రావడానికి, మొక్కల్లో స్టెప్ రావడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. మీరు ఇక్కడ ఈ మొక్కను గమనిస్తే ఆటోమేటిక్గా స్టెప్ అనేది వచ్చింది. ఆ స్టెప్ కూడా కాపు అనేది కొంతవరకు అయితే వచ్చింది. అంతేగాని మొక్కల్లో మీరు ఇక్కడ ఎక్కడ కనపడ్డ ఎక్కడ చూసినా కూడా హెవీ మెత్తదనం అయితే ఎక్కడ కూడా మీకైతే కనపడదు. ఈ హెవీ మెత్తదనం రాకుంటే మాత్రం ఖచ్చితంగా ఇది వైరస్ సైడ్ అయితే జెన్యూన్ అంటే. ఇప్పుడు ఇదనే కాదు, మనదనే కాదు, వేరే వాళ్ళ దెబ్బదైనా సరే ఈ హెవీగా మెత్తదనం కనపడకుండా మొక్కలు ఈ విధంగా వైరస్ ఇక్కడితో ఆగిపోయి పూతలు అనేవి వస్తున్నాయంటే, ఈ పువ్వు కూడా మీరు చూసినట్లయితే కొంచెం పెద్దగా వచ్చింది.
చూసారుగా, పువ్వులు కూడా కొంచెం పెద్దగా వచ్చినాయి. ఈ విధంగా పూత కూడా పెద్దగా వచ్చి గుడ్డి పూత రాకుండా ఉన్నట్లయితే ఆ వైరస్ సైడ్ అయితే పనిచేసినట్లు. రైతన్నలు దయచేసి నేను ప్రతి ఒక్కరికి ఏం చెప్పినంటే, వ్యాధి నిరోధక శక్తి పెంచడం అంటే ఏదో మనం న్యూట్రియన్స్ ఇచ్చినంత మాత్రాన మొక్కలు వ్యాధి నిరోధక శక్తి అయితే పెరగదు. మనం దీనికి ప్రతి మొక్కకు వ్యాధి నిరోధక శక్తి పెరగాలంటే దానికి అన్ని రకాల విటమిన్స్ ఉండాలి, ఎంజైమ్స్ ఉండాలి. మనకు మొక్కలో కావాల్సిన స్టిమ్యులేషన్ ప్రక్రియలన్నీ సరిగ్గా జరగాలి, మొక్కకు కావాల్సిన అన్ని రకాల హార్మోన్స్ అందాలి. ఇన్ని రకాల ప్రక్రియలు సరిగ్గా జరిగినప్పుడే మొక్కల్లో సరైన శక్తి అనేది రిలీజ్ అవుతుంది. దానివల్ల మొక్క అనేది రిపేర్ అవుతుంది. ఇంకొకటి, వైరస్ వచ్చిన పంట తోటలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ప్రధానంగా చేయాల్సింది ఏంటంటే తెల్లదోమ అనేది 100% కంట్రోల్ చేసుకోండి. మీరు స్పాట్ యాక్షన్లో బిఎస్ఎఫ్ వాళ్ళది ఎఫికాన్ అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది తెల్లదోమకి. ఈ వైరస్లు వచ్చిన వాళ్ళు ప్రైడ్, ఎఫికాను, పైరిఫాక్స్ఫిన్, అలాగే స్లోగా చెప్తాను, ఎఫికాన్ ఒకటి, పైరిఫాక్స్ఫిన్ ఒకటి, ప్రైడ్ ఒకటి, డైఫెన్థ్రియాన్ ఒకటి, ఎస్టాప్రైడ్ ఒకటి, ఇలా మనకు మార్చి మార్చి తెల్లదోమ మందులు అనేవి మార్చి మార్చి వెంట వెంటనే వారం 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 స్ప్రే చేసుకోండి. ఒక 15 to 20 డేస్లలో ఈ వైరస్లు 2 సార్లు వాడుకోవడం వల్ల చాలా వరకు ఈ వైరస్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. మనకు పక్క మొక్కకు స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. ఉన్న మొక్కలైనా సరే పోయిన మొక్కలు పోయినా కూడా కొత్త మొక్కలకు స్ప్రెడ్ అవ్వకుండా అలాగే మంచి దిగుబడి రావడానికి మంచి అవకాశం ఉంటుంది. కానీ దయచేసి ఈ తెల్లదోమను చేలోనే పెట్టుకొని ఓన్లీ వైరస్లు వాడుకోవడం వల్ల కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్క రైతును కూడా ఈ విధమైన జాగ్రత్త చర్యలు చేపట్టుకోండి. ఈ వైరస్లు అయితే 1000 రూపాయల లోపునే తీసుకోండి, ఎక్కువ కాస్ట్ అయితే ఇవి ఉండవు. ఎందుకంటే ఇవి కొన్ని రకాల ఎంజైమ్స్ అంతే, కొన్ని రకాల మినరల్స్ని కల్పిస్తారు. విటమిన్ సి, విటమిన్ కే ఇలాంటి విటమిన్స్ని కల్పిస్తారు కాబట్టి చాలా తక్కువ ధరలోనే ఉంటాయి, 1000 రూపాయల లోపే ఉంటాయి. 1000 రూపాయల పైన ఉంటే మాత్రం దాన్ని 100% కొనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ వైరస్లకు కొంత డబ్బు ఉండదు, అంత కాస్ట్ అనేది ఉంది. ఎందుకంటే ఇవి దోమ పైన వాటిపైన పనిచేయవు. కేవలం మొక్కల్లో కొన్ని రకాల విటమిన్స్ని, ఎంజైమ్స్ని ప్రిపేర్ చేయడానికి కొన్ని కొన్ని కంపెనీలు కొన్ని కొన్ని రకాల విటమిన్స్ని కలిపి తయారు చేస్తుంటారు. కాబట్టి ఒక 1000 రూపాయల లోపునే తీసుకోండి. 1000 రూపాయల పైన అయితే ఎట్టి పరిస్థితుల్లో వైరస్ లేదా తీసుకోవద్దు, ఆర్థికంగా చితికిపోదు. మీకు వ్యవసాయంలో మిరప పంటలో ఈ వీడియోలో మీకు చాలా సింపుల్ నాలెడ్జే నేను చెప్పాను అనుకుంటున్నాను. ఇది కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు డెప్త్ నాలెడ్జ్ రావాలంటే వైరస్ గురించి మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో ఉంది. అలాగే తామర పురుగుల గురించి, అలాగే తెల్లదోమ గురించి కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. చాష్ వివరణ అని ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో ఈ వీడియోస్ అన్నీ ఉంటాయి. ఒకసారి వెళ్ళి చూడండి, మీకు మంచి నాలెడ్జ్ అందుతుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.